రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఎందుకంటే రోడ్డు భద్రత పాటించడం వల్ల మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా రోడ్డు భద్రత పాటిస్తే మనం క్షేమంగా గమ్యం చేరవచ్చు.
రాజధాని Amravati లో జరుగుతున్న పనుల్ని మనం చూసే ముందు ఈ చెట్ల గురించి ఒక విషయం మనం మాట్లాడుకుందాం. ఈ చెట్లు Andhra Pradesh హైకోర్టు దగ్గర ప్రారంభించిన సమయంలో నాటిన మొక్కలు ఇవి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇవి ఉన్న చోట నేలపై నీడను తాకకుండా ఈ రకంగా వృక్షాలుగా మారినవి. ఎంతో ఆహ్లాదంగా ఇక్కడ పరిస్థితి ఉంది. అదేవిధంగా చాలామంది ఇక్కడ కార్లు నిలిపి, ఆటోలు నిలిపి సేద తీరుతున్నారు. సరే, ఇప్పుడు మనం విషయంలోకి అయితే వెళ్దాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు కొంతమంది బాగుందని, చాలామంది ఏముంది అని, ఇంకొంతమంది రకరకాలుగా అయితే కామెంట్లు అయితే చేస్తారు. అందులో అయితే ఎటువంటి అనుమానము లేదు. ఈ వీడియోలో నేను ప్రస్తుతం Amravati లో జరుగుతున్న పనులను మాత్రం నేను చూపించాలనుకున్నాను. దానికి ముందు నేను చెప్పాలనుకున్న విషయం కూడా ఆ చెట్లను చూపించేదే చెప్పడం అయితే జరిగింది. ఆ చెట్లను నాటిన తర్వాత ప్రస్తుతం అవి ఆ రకంగా అయితే నీడను కల్పించడం అయితే జరుగుతుంది. దేనికైనా కూడా కొంచెం సమయం అయితే పడుతుంది. ఈ మాటలు నేను ఇలాగ చెప్తే కొంతమంది అయితే రకరకాలుగా కామెంట్లు అయితే చేస్తారు. కారణం ఏంటంటే, నువ్వు ఒక తెలుగుదేశానికి సానుభూతిపరుడు అనో, లేదంటే Amravati ప్రాంతానికి చెందినవాడు, లేదో ఇంకో కులానికి చెందినవాడు అని చెప్పని స్టాంప్ అయితే కొట్టేయడానికి ట్రై చేస్తారు. ఏదైనా కూడా ఒక నిర్మాణం కావచ్చు, ఒక నగరం కావచ్చు, రూపాంతరం చెందడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ప్రస్తుతం Amravati లో జంగిల్ క్లియరెన్స్ అయిపోయిన తర్వాత ఈ రకంగా అయితే పనులైతే జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూడవచ్చు పనిచేస్తున్న కార్మికుల్ని, అదేవిధంగా కాంక్రీట్ వర్క్ జరుగుతున్నప్పుడు వెనకాల కాంక్రీట్ పంపు, అదేవిధంగా మరికొన్ని వాహనాలను చూడవచ్చు. పనుల జరుగుతున్న తీరును కూడా మనం ఈ వీడియోలో అయితే కొంతవరకు అయితే గమనించవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం కొన్ని ప్రాధాన్యతలను పెట్టుకుని ఇక్కడ పనులను అయితే చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది Amravati గురించి రకరకాలుగా కామెంట్లు అయితే చేస్తారు. ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళ ప్రత్యేక ఎజెండా వాళ్ళకు ఉంటుంది. కానీ ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని అనేది ఖచ్చితంగా అవసరమైన విషయం. ఇప్పుడు మన రాజధాని Amravati లో పనులైతే ఈ రకంగా అయితే జరుగుతున్నాయి. గతంలో ఇవేవి కూడా మనకి కంటికైతే కనిపించేవి కాదు. ఇవన్నీ కూడా తుమ్మ చెట్లతో నిండిపోయి ఒక బూత్ బంగ్లాలాగా ఉన్న ప్రాంతమంతా కూడా ఇప్పుడు ఒక రూపుకైతే రావడం ప్రారంభమైంది. అప్పుడే ఒక రూపుకి వచ్చిందని అయితే మనమైతే చెప్పలేము. మనం ఒక ఇంటిని నిర్మించాలంటే కొన్ని సంవత్సరాలు అయితే టైం పడుతుంది, అవన్నీ సమకూర్చుకోవడానికి, ప్లానింగ్కి, అన్నిటికీ కూడా. అటువంటిది ఒక నగరాన్ని నిర్మించినప్పుడు ఇంకెంత సమయం పడుతుందో మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయినప్పటికీ కూడా రానున్న మూడు సంవత్సరాల్లో Amravati రాజధానికి ఒక రూపును తీసుకురావాలనే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. ఈ భవనాలతో పాటుగానే ఈ చుట్టుపక్కల కూడా అనేకమైన కొత్త నిర్మాణాలు జరుపుకుంటున్నాయి. అది వసతుల పరంగా కావచ్చు, సౌకర్యాల పరంగా కావచ్చు, మరెన్నో నిర్మాణాలు ఈ ప్రాంతంలో అయితే ఇప్పటికే మొదలయ్యాయి. ఇంకా భవిష్యత్తులో మరిన్ని నిర్మాణాల కోసం ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ప్రభుత్వ నిర్మాణాలు కావచ్చు, అదేవిధంగా ప్రైవేటు నిర్మాణాలు కావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉపాధి కల్పన అనేది ప్రభుత్వ నిర్మాణాల్లోనే జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేటు అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళ వసతుల కోసం నిర్మించే ప్రైవేటు నిర్మాణాలలో కూడా అనేక మంది స్థానికులకి, ఇతర ప్రాంతాల వాళ్ళకి లారీలు ఇంకా ఏ రూపేణ చూసుకున్నా కూడా మనకి ఈ ప్రాంతం అభివృద్ధి జరగడం వల్ల ఉపాధి పొందే అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. అక్కడ ఇప్పుడు ప్రస్తుతం అయితే జరుగుతున్న పనులైతే మనమైతే చూడవచ్చు. ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఏవైతే ఒక పరిపాలనా భవనాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక టవర్ దగ్గర అయితే మట్టి తీసే పనులు అయితే, అంటే గతంలో ఉన్న బంకమట్టి, బురద మట్టి ఏదైతే ఉంటుందో వాటిని గతంలో వర్షాల కారణంగా పూడిపోయిన వాటిని అన్నింటిని కూడా లారీల ద్వారా అయితే ఇతర ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ఇక్కడ ఒక చోట నుంచి ఒక చోటకి క్రైన్ల ద్వారా వేసి అక్కడి నుంచి లారీల్లోకి అయితే లోడ్ చేసి వేరే ప్రాంతాలకు పంపిస్తున్నారు. కారణం ఏంటంటే అన్ని చోట్లకి లారీలు వెళ్తే దిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక చోట నుంచి ఇంకొక చోటకి అయితే ఆ మట్టిని తరలించి తర్వాత లారీ లారీలోకి లోడ్ చేసి అయితే పంపించడం అయితే జరుగుతుంది. దాన్ని అయితే మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఎందుకు అంటే రాజధాని ప్రాంతంలో గతంలో ఆగిపోయినప్పుడు డ్యామేజ్ అనేది బాగా జరిగింది. దాన్ని సరిచేయాలి అంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఈ పనుల్లో అయితే ఆలస్యం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా సంవత్సరం గడిచేటప్పటికి ప్రభుత్వం ఇక్కడ పనుల్ని ఒక రూపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే స్టార్ట్ చేసింది. గతంలో మనకి ఈ రోడ్లో
ప్రయాణం చేస్తే రోడ్డుకి ఇరువైపులా కూడా తుమ్మ చెట్లు పెద్ద ఎత్తున మొలిచిపోయి రోడ్డు నరలు బారిపోయి కనీసం ప్రయాణం చేయడానికి అంటే బైక్ లాంటి దాని మీద ప్రయాణం చేయడానికి కూడా ఆస్కారం ఉండే పరిస్థితి అయితే ఈ రోడ్లు అయితే ఉండేది కాదు. కానీ ఇప్పుడు తుమ్మ చెట్లన్నింటిని కూడా తొలగించి గతంలో మధ్యలో నిలిచిపోయిన భవనాలని నిర్మించడం ప్రారంభించడం అయితే జరిగింది.
ఇవన్నీ కూడా మనకి ఒక రూపం రావడానికి ప్రభుత్వం మూడు సంవత్సరాలని టార్గెట్గా అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. మూడు సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఒక రూపు తీసుకురావాలని, పెద్ద ఎత్తున కార్యక్రమాలు, కార్యకలాపాలు నిర్వహించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని అయితే పనిచేస్తుంది. ఇక్కడ నేనేదో ప్రభుత్వానికి లేదంటే ఒక పార్టీకి నేను సపోర్ట్ చేయట్లేదు. ఏది ఏమైనా కూడా మన Andhra Pradesh కి ఒక రాజధాని అనేది ఎంతో ముఖ్యమైన విషయం. మనం చాలా ప్రాంతాలని మన స్థానికంగా కూడా గమనించినా కూడా, ఊళ్ళని ఇవన్నీ గమనించినా కూడా ఒక ప్లానింగ్ లేకుండా అస్తవ్యస్తంగా అయితే నిర్మాణాలు నిర్మించడం అయితే మనం చూసాం. అదే విదేశాలకి ఉదాహరణకి ఒక దుబాయ్ తీసుకోండి. అటువంటి ప్రాంతంలో నిర్మాణాలన్నీ కూడా చాలా క్రమ పద్ధతిలో అయితే నిర్మించుకోవడం అయితే జరిగింది. అవన్నీ కూడా ఎప్పుడో నిర్మించినవి కాదు. ఈ మధ్యకాలంలోనే గడిచిన రెండు దశాబ్దాల్లో అంటే ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ నిర్మాణం అయితే జరుపుకోవడం అయితే జరిగింది చక్కటి ప్లానింగ్తో. ఆ ప్లానింగ్ వల్ల ఈరోజు మనం సోషల్ మీడియాలో ఫ్లైట్లో నుంచి వెళ్తున్నప్పుడు కొన్ని వీడియోలను అయితే మనం చూస్తున్నాం. అవి ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు లేదంటే ఫ్లైట్ టేకాఫ్ అయ్యే సమయంలో ఆ వీడియో అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఇళ్ళన్నీ కూడా క్రమ పద్ధతిలో, రోడ్లన్నీ కూడా మంచి నీట్గా కూడా. అటువంటిది మన ప్రాంతంలో మన రాజధానిలో నిర్మిస్తాము అని చెప్పనంటే ఏదో ఒక కారణంతో వంకలైతే పెట్టడం, విమర్శలు చేయడం అనేది మనకి జరుగుతుంది. ఈరోజు మనం Vijayawada కావచ్చు, Visakhapatnam కావచ్చు, ఇంకా మరి ఏ ప్రాంతాన్నైనా తీసుకున్నా కూడా చాలా ఇరుకైన సందులో నివాసాలు అనేది ఏర్పరచుకుని జనాలు ఉండడం అయితే జరుగుతుంది. కార్లు, బైకులు అన్నీ కూడా రోడ్ల మీద పార్కింగ్లు అయితే చేయడం జరుగుతుంది. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్సులు కూడా చేరుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మన మన Andhra Pradesh లో, అదేవిధంగా మన దేశంలో కూడా మనకి రోడ్ల పరిస్థితి అయితే ఉంది. ఇంకా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అం ఫైర్ ఇంజిన్ వచ్చినా, అంబులెన్స్ వచ్చినా ఆ ప్రాంతానికి చేరుకోలేని పరిస్థితి. అందుకనే ఒక భవన నిర్మాణం కావచ్చు, ప్రాంత నిర్మాణానికి ఒక ప్లానింగ్ అనేది అవసరం. ఇదంతా కూడా హైకోర్టు భవనానికి సంబంధించిన పునాది ప్రాంతం. ప్రస్తుతం ఇక్కడ గతంలో ఉన్న నీటినంతా కూడా బయటకు తోడేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఎటువంటి నిర్మాణాలు అయితే ఇంకా ఇక్కడ ప్రారంభం కాలేదు.
అతి త్వరలోనే ఇక్కడ నిర్మాణాలు అయితే ప్రారంభమైతే జరుగుతుంది. ఇప్పుడు మరికొన్ని నిర్మాణాలు అయితే హైకోర్టు నుంచి మనం సీడ్ యాక్సెస్ రోడ్కి వెళ్ళే మార్గంలో అయితే చూద్దాం. ఇక్కడ నేనేదో వేరే ప్రాంతాన్ని పొగడాలి చెయ్యాలి అనేది నా ఉద్దేశం కాదు. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఎక్కడో అద్భుతంగా ఉంది అని చెప్పని మనం గొప్పగా చెప్తాం. ఒక వ్యక్తి వచ్చి అంటాడు యూఎస్లో అలాగంటాడు, ఇంకొక వ్యక్తి లండన్లో ఇలాగ అంటాడు, ఇంకొక ఆయన ఆస్ట్రేలియాలో నేను అలా చూశాను అని చెప్పని అంటాడు. అదే వ్యక్తి మన భారతదేశం వచ్చి మళ్ళీ పాత పద్ధతుల్లోనే ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తా, ఇంకా ఎటువంటివి ఏమన్నా ఉంటే కూడా ఆ రూల్స్ అన్నింటిని కూడా బ్రేక్ చేస్తా, ఆ రోడ్ల మీద చెత్త వేస్తా, ఎలాగా పడితే అలాగా ఉండే పరిస్థితి అయితే ఉంది. భారతీయుడు బయట దేశాలకు వెళ్ళినప్పుడు చాలా చక్కటి రూల్స్ అయితే పాటిస్తాడు, ఎందుకంటే అది మన దేశం కాదు కాబట్టి. కానీ మన దేశానికి వస్తే అటువంటి రూల్స్ ఏమి కూడా పాటించే పరిస్థితి అయితే లేదు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఒక చికాకైన పని చేసి, ఒక పనికి మాలిన పని చేసి this is India అని చెప్పని అంటారు. అంటే ఒక తప్పు జరిగినప్పుడు, ఒక పొరపాటు జరిగినప్పుడు దాన్ని మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. కానీ this is India అని హేళనగా మన భారతదేశంలో మన భారతీయులే మాట్లాడుతున్నారు. ఏ దేశమైనా ఎందుకు ఆలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పని మన పెద్దలు చెప్తే, ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారతదేశాన్ని మనమే తక్కువ చేసి మాట్లాడుకుంటున్నాం. ఎక్కడో ఒక చోట కొన్ని పొరపాట్లు ఉంటాయి, అది ప్రతి దేశంలోనే ఉంటుంది. కానీ మన భారతీయులు మాత్రం మనకున్న ప్లస్ పాయింట్లు పక్కన పెట్టి మైనస్ పాయింట్లు హైలైట్ చేస్తా మన దేశ పరువుని మన భారతీయులే తీసే పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ వీడియోలో రాజధాని ప్రాంతాన్ని చూపించడంతో పాటుగా నాకు ఉన్న అభిప్రాయాన్ని చెప్పాలన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఏదేమైనా కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రోడ్డు భద్రత అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వండి, కారులో సీట్ బెల్ట్ పెట్టుకోండి.